ఎంతనాడో లేదో సంతనాడు కొత్త కోక కట్టిందంట. మీరెన్నో సామెతలు వినే ఉంటారు, సరదాగా ఇవి కూడా వినేయండి. అలు రావు గాని అగ్రతాంబూలం నాకే అన్నాడంట.
నిన్ను కన్న తల్లే నిన్ను చీత్కరించుకుంది. నీ తోడబుట్టిన వాళ్ళ, నీ తమ్ముడు కానీ నీ సిస్టర్ కానీ నిన్ను చీత్కరించారంటే నువ్వు ఎంత పెద్ద నీచ్ కమీనో అందరికీ తెలుసు.
అయిన తర్వాత జగన్ గారు రివ్యూ మీటింగ్స్ బాగానే పెడుతున్నారు కాబట్టి అసలు మనం ఓడిపోవటానికి ప్రధానమైన ఒక రెండు మూడు కారణాలంటే అసలు ఆయన సైడ్ నుంచి ఏం చెప్పుకుంటూ వస్తున్నారు మీకు?
ఈవీఎం వల్ల అయితే చాలా నష్టం
మరి నూట యాభై ఒకటి వచ్చినప్పుడు మీరు ఈవీఎం అని చెప్పుకోవచ్చు కదా.
ఏం ఫీల్ ఉన్నది మామ?
ఇప్పుడు పార్టీ అది
మారుస్తారని, రాజధాని కుదిస్తారని, లేదంటే ఇంకేవో చేస్తారని ఉంది. ఏమైనా ఉందా అవకాశం?
అదే రాజధాని ప్రాంతంలోనే జగన్ అనే వ్యక్తి ఇల్లు కడుతున్నాడు. ఫిబ్రవరిలో చేరబోతున్నాడు ఆ ఇంట్లో, కొత్త ఇంట్లోకి. ఒక ఆఫీసు కడతా ఉన్నాం అక్కడ. ఇన్ని కనిపిస్తా ఉన్నా కూడా రకరకాలుగా రకరకాలుగా.
జిల్లా పరిషత్ చైర్పర్సన్ నా సోదరి హారిక, నా సోదరి హారిక.
అమ్మకు అన్నం పెట్టడు గాని పిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తానన్నాడట ఒకడు.